Hi friends, welcome to my channel. Lakshmi తన బ్యాగ్ సర్దుకుని ఇక హాల్లోకి అయితే వస్తుంది. ఇక వచ్చి అందరి ముఖాలని ఒకసారి చూసి ఇక అలా జాలిగా నుంచుని ఉంటుంది. ఇక అప్పుడే అంబిక అంటూ ఉంటుంది, ఏంటి నీ జాలి ముఖాన్ని చూపించి మళ్ళీ ఇంట్లో ఉండడానికి ప్లాన్ వేస్తున్నావా? లక్ష్మిని ఎవరైనా ఇంట్లో ఉండమని ఆపారా? నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను, గుర్తుంచుకోండి అని అంబిక అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అయితే తన బ్యాగ్ తీసుకుని ఇంకా గుమ్మం దగ్గరికి వెళుతూ గుమ్మం దాటబోతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి వాళ్ళ తాతయ్య అమ్మ లక్ష్మి ఆగు అని అయితే అంటారు. దాంతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక లక్ష్మిని తీసుకుని వచ్చి వసుధ చారుకేశవ దగ్గరికి అయితే వచ్చి వాళ్ళ చేతుల్లో లక్ష్మి చేతిని అయితే పెడతాడు విహారి వాళ్ళ తాతయ్య. పెట్టి లక్ష్మిని ఈ ఇంటి బిడ్డను చేద్దామనుకుంటున్నాను, లక్ష్మిని మీరు దత్తత తీసుకుంటారా అని అయితే అడుగుతాడు. దానికి వసుధ చారుకేశవ చాలా సంతోషిస్తూ తీసుకుంటాము అని చెప్తారు. నేను రేపొద్దున అన్ని ఏర్పాట్లు చేస్తాను, మీరు లక్ష్మిని దత్తత తీసుకోండి అని చెప్పడంతో యమున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక విహారీ వాళ్ళందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. పద్మాక్షి, సహస్ర, అంబిక వీళ్ళు ముగ్గురు మాత్రం షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరగనుంది అనేది తెలియాలి అంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.